నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Sri Devanga Silks మళ్ళీ ఒక స్పెషల్ వీడియోతో వచ్చేసామండి. ఈ రోజు వీడియో ఏంటంటే జాంధానీ కాటన్ అండి. జాంధానీ కాటన్ శారీస్ అండ్ వచ్చేసి ఢాకా కాటన్ శారీస్ అండ్ వచ్చేసి ప్రింటెడ్ సిల్క్ అండి. ప్రింటెడ్ సిల్క్ మనం లాస్ట్ టైం ఒక వీడియోలో చేసామండి, కొంచెం కలెక్షన్ చూపించాము. చాలామంది అడిగారని చెప్పేసి మళ్ళీ స్పెషల్గా కలెక్షన్ తెప్పించారండి. శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. ఇది చూడండి శారీ ఎంత బాగుందో, మంచి బ్లాక్ అండి. బ్లాక్ వచ్చేసి మనకి సిల్వర్ కలర్లో బార్డర్ అయితే వచ్చింది. ఇదిగోండి, ఇది శారీ మొత్తం కూడా. అండ్ ఇది వచ్చేసి మధ్యలో మనకి ట్రయాంగిల్ షేప్లో ఇదిగోండి ఇలాగా చిన్న డిజైన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది పళ్ళు. అండ్ దీంట్లో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది బ్లాకే. ఇది చూడండి ఎంత బాగుందో, జాంధానీ కాటన్ అండి. ఇదిగోండి, ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇందులో చాలా ఉన్నాయండి మనం చూడాలంటే. అండ్ దీంతో పాటు మనకి పేపర్ సారీ ప్రింటెడ్ సిల్క్ అండి. ఇందులో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. ఇదిగోండి, చాలా డిజైన్స్ ఉన్నాయండి దీంట్లో అయితే. ఇది చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి, sixty grams, just sixty grams. Saris అయితే చాలా బాగున్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇదిగోండి మనకి ఢాకా కాటన్లో ఇంకా డిజైన్స్, ఇవన్నీ కూడా మనకి ప్రైసెస్తో సహా సార్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. సో వీడియో కంప్లీట్గా చూసి ఒకవేళ నచ్చినట్లయితే వెంటనే పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. ఇవే కాదండి, మన దగ్గర చాలా కలెక్షన్ ఉంటుంది. సో మనం ఈ వీడియోలో చూపిస్తుంది అయితే ఇది ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. అంటే మీరు ఎనీ ఒక three thousand three thousand three hundred అయిందనుకోండి, మీకు ఎనీ ఫైవ్ శారీస్ పట్టు శారీస్ తప్పితే మిగతా ఏ ఫైవ్ శారీస్ తీసుకున్నా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. మీకు త్రీ థౌజండ్ అయిందనుకోండి త్రీ హండ్రెడ్ తగ్గుతుందండి. సో అలాగా మీకు శారీస్ అయితే ఉంటాయి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తప్పకుండా ఒకసారి అయితే అందరూ కూడా దేవాంగ సిల్క్స్ని విజిట్ చేయండి. ఎందుకంటే మీకు నచ్చిన శారీస్, మీరు మెచ్చే శారీస్ బోల్డ్ ఉంటాయండి శ్రీ దేవాంగ సిల్క్స్లో. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్తే అండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, మళ్ళీ స్పెషల్ వీడియో.
స్పెషల్ వీడియో ఏంటంటే ప్రింటెడ్ సిల్క్ అండి. సిక్స్టీ గ్రామ్స్ క్వాలిటీ ఒకటి, సెవెంటీ గ్రామ్స్ క్వాలిటీ ఒకటి. సిక్స్టీ గ్రామ్స్ వచ్చేటప్పటికి లెవెన్ హండ్రెడ్, సెవెంటీ వచ్చేటప్పటికి థర్టీన్ హండ్రెడ్.
ఓకే
టూ items చేస్తున్నామండి.
ఓకే
ఇది ఓన్లీ ఫైవ్ థర్టీ కటింగ్గా వస్తుందండి.
ఆహా
ఏమన్నా వస్తే బైలాకు ఫైవ్ థర్టీ ప్లస్ రావాలి తప్ప మళ్ళీ కస్టమర్ మనల్ని ఏమి అడగనవసరం లేదు.
ఓకే.
మనం చెప్పేది ఫైవ్ థర్టీ ఇస్తున్నాం, చేస్తున్నాం ఫైవ్ థర్టీ అది తీసుకుంటారు.
మనం చెప్పే సేల్ చేస్తున్నాం కాబట్టి ఇష్టమైతేనే తీసుకుంటారు.
అది పన్నా అన్నీ బాగుంటాయి.
ఓకే
కటింగ్ వచ్చి ఫైవ్ థర్టీ.
ఓకే ఓకే
ఇదిగోండి, ఇది సెవెంటీ గ్రామ్స్ అండి ప్యూర్ సిల్క్.
ఆహా,
ఇదిగోండి ఇలా వస్తుంది డిజైన్స్.
వీటికి బ్లౌజులు రావు.
బ్లౌజ్ రాదండి.
ఓకే, అయినా ఇవాళ రేపు టూ బై టూ సుఖంగా ఉందిలేండి.
ఇదిగోండి ఇదిగోండి శారీ అంతా ఇట్లా వస్తుంది.
ఓకే ఓకే, బ్లౌజ్ అది ఇది పళ్ళు.
ఏమండి పళ్ళు పళ్ళు
ఓకే,
కొంతమంది కస్టమర్స్ ఏమండి ఇక్కడే చెక్ చేసేమండి, డ్యామేజ్ అయ్యి ఉంటే మళ్ళీ మాకు ఇబ్బంది అవుతుంది అంటున్నారు. అది వాస్తవం.
ఓకే.
కానీ నేనేమంటానంటే చెక్ చేయడంలో మీ ఏదో అడావుడిగా చెక్ చేస్తున్నా ఇక్కడ కనపడకపోవచ్చు.
అవునవును.
కానీ ఎవరైనా సరే మా దగ్గరికి అది ఎక్కడ కొన్నా కూడా ఫాల్ కుట్టేటప్పుడు లైనింగ్ అది ఫాల్ కుట్టేటప్పుడు కానీ జిగ్జాగ్ చేసేటప్పుడు కానీ ఒకసారి చెక్ చేసి వేయించుకుంటే ఏదైనా కంప్లైంట్ మనం ఎక్స్చేంజ్ చేస్తాం.
అదే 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 అవును. కానీ అంతా అయిపోయి చేసిన తర్వాత ఇబ్బంది అవుతుంది.
కానీ ఇవన్నీ అయి అయిన తర్వాత మనం ఏం చే మనం ఏం చేయలేం. అదండి థర్టీన్ థర్టీ గోల లేదండి, అంటే ఇబ్బంది ఉండదు ఎవరికి కూడా, మాట పడే పని ఉండదు.
మరి ఫస్టే చెక్ చేసుకొని వాపస్ ఇచ్చేస్తే గోల్ లేదు. అదే అదే అవును. ఇది ఇది అలా కిందకేయండి.
అన్నీ మనం చెక్ చేయలేం కాబట్టి థర్టీన్ హండ్రెడ్ అండి. థర్టీన్ హండ్రెడ్లో మనం డిజైన్ చూపిస్తున్నాం.
ఓకే.
ఓకే అండి.
ఓకే.
ఇది చూడండి, ఇది చక్కగా పళ్ళు ఇలా వచ్చింది, శారీ ఇట్లా వచ్చింది. Thirteen Hundred.
okay.
ఇవ్వండి, ఇవన్నీ కూడా సెవెంటీ గ్రామ్స్ క్వాలిటీ అండి. Pure silk thirteen hundred.
Okay.
చూడండి quality seventy grams thirteen hundred. మళ్ళీ any five saris ten percent discount discount
Ten percent discount. నూట ముప్పై రూపాయలు తగ్గుతుంది ఒక చీర మీద, పదకొండు వందల డెబ్బై రూపాయలకి వచ్చేస్తుంది.
తగ్గుతుంది, వచ్చేస్తుంది అది.
ఓకే. ఇది ఒకసారి ఓపెన్ చేయరా?
ఇదండి, ఇదా ఇదే ఇదండి.
ఇది ఇది మొత్తం వద్దులేండి, జస్ట్ పళ్ళు చూపించండి చాలు.
అదిగోండి, అయ్యో
ఓకే ఓకే, బాగుంది బాగుంది.
పళ్ళు
మీ పళ్ళు కూడా బాగా ఇచ్చారండి, వన్ మీటర్ పళ్ళు ఇచ్చారు.
అయ్యో శారీ. అవునండి,
ఇందులో మనం ఏ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది.
ఫైవ్ థర్టీ ప్లస్ వస్తాయి కటింగ్ అండి. ఫైవ్ ఫిఫ్టీ అయితే రాదు.
ఓకే.
అది ఆ విధంగా ఉన్న వాళ్ళే తీసుకుంటారు.
అదేలేండి.
మనం చెప్పేసామనుకోండి ఇబ్బంది ఉండదు కదా,
కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది అవుతుంది, మామూలుగా మీడియంగా ఉన్న వాళ్ళకైతే బాగానే ఉంటుంది.
ఇబ్బంది అవుతుంది, బాగానే ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా డిజైన్స్ ఇలా డిఫరెంట్గా ఉంటాయి కొన్ని.
అదేలేండి.
అన్నీ మనం ఓపెన్ చేయలేము, షాప్కి వస్తే వాళ్ళు చూసుకోవడానికి ఉంటుందండి ఇది.
అవును.
ఇవన్నీ కూడా థర్టీన్ హండ్రెడ్లో డిజైన్స్ అండి. అన్నీ కూడా ప్రింటెడ్ సిల్క్ థర్టీన్ హండ్రెడ్. ఇదంతా కూడా సెవెంటీ గ్రామ్స్ క్వాలిటీ అండి.
Okay.
Thirteen hundred
Any five saris తీసుకుంటే ten percent discount.
ten percent అండి. ఇప్పుడు మన స్క్రీన్ మీద మీ నెంబరు, కానీ ఆ నెంబర్కి అయితే కంపల్సరీ నేను లిఫ్ట్ చేస్తాను.
ఓకే. అయితే స్క్రీన్ మీద నా నెంబర్ పెట్టనండి, మీ నెంబరే పెడతాను.
అది
బట్ ఏంటంటే లోపలికి వెళ్ళినాక డిస్క్రిప్షన్లో నేను నాకు ప్రమోషన్స్ కోసం అని నేను పెట్టుకుంటాను నెంబరు.
పెట్టుకుంటారా?
అది ఏం చేస్తున్నారంటే అందులోకి వెళ్ళిపోయి నాకు చేస్తున్నారు.
ఓకే,
నేను జనరల్గా ఏంటంటే అది జస్ట్ యూట్యూబ్ కోసం మాత్రమే వాడతాను, అది నా పర్సనల్ నెంబర్ కాదు కదా.
అది అంచేత మన దేవాంగ సిల్క్స్ నెంబర్ ఏంటంటే nine zero six three nine double five one three eight.
Double five one three eight. Okay.
అది నా నెంబర్ అండి. అది
వీడియో పైన ఏ నెంబర్ అయితే ప్లే అవుతుందో ఆ నెంబర్కి మాత్రమే చేయండి.
ఇప్పుడు మనం చూపించింది Thirteen hundred.
Okay
next వచ్చేసి సిక్స్టీ గ్రామ్స్ లెవెన్ హండ్రెడ్ అండి. ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్ ఇవి.
ఓకే ఓకే ఓకే. వీడియో మీద ఏ నెంబర్ అయితే వస్తుందో మీకు కేవలం ఆ నెంబర్కి మాత్రమే కాల్ చేయండి.
ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్.
ఓకే.
ప్రతి మంగళవారం సెలవు, కాల్ చేసే రండి.
ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే షాప్ని విజిట్ చేయాలనుకుంటే మాత్రం కాల్ చేసి రండి.
వచ్చేవాళ్ళు ఉంటే మాత్రం
ఎందుకంటే ఇంట్లోనే షాప్ కాబట్టి వాళ్ళు ఎక్కడికన్నా బయటికి వెళ్ళినా ఏదన్నా అవసరం మీద ఏ హాస్పిటల్ కనో లేకపోతే ఏమన్నా ఫంక్షన్స్ కనో ఎక్కడికన్నా వెళ్ళినా కూడా మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇబ్బంది ఇబ్బంది లేకుండా.
ఎందుకంటే ఇంత దూరం వచ్చి మళ్ళీ షాప్ బంద్ ఉంటే పాపం ఎక్కడెక్కడి నుంచి వస్తారు కదండి, సిటీకి నలుమూలల నుంచి వస్తారు.
అవునండి, అవును
సో మళ్ళీ ఎవరు ఇబ్బంది పడకూడదని మేము ప్రతి వీడియోలో చెప్తూ ఉంటామండి. ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే కాల్ చేసి రండి. వీడియో పైన ఒక నెంబర్ వస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి.
అవును
మీకు వాళ్ళు ఇంట్లో ఉన్నారా లేదా, ఎప్పుడు రావాలి ఏంటనేది కూడా చెప్తారు. ఒకవేళ ఇంట్లో లేకపోతే ఏ టైంకి రావాలి, రేపా ఎల్లుండి అనేది కూడా చెప్తారండి. ఎందుకంటే ఇంత దూరం వచ్చి డిసప్పాయింట్ అయ్యే బదులు
అవును. డిసప్పాయింట్ అయితే మనకి ఇబ్బంది, వాళ్ళకి ఇబ్బంది కదండి.
ఇబ్బంది, పాపం దూరం నుంచి వస్తారు కదండి.
అందులో ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి చాలా అవస్థ పడతారు.
అవును, అందులో ఎండలు విపరీతమైన ఎండలు మొదలైపోయినాయి.
విపరీతమైన ఎండలు
ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల నుంచి మరీ ఎక్కువైపోయినాయి.
ఎక్కువగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్ అండి.
Printed silk.
Printed silk sixty grams seventy grams.
Okay okay
Sixty grams వచ్చేటప్పటికి లెవెన్ హండ్రెడ్, సెవెంటీ గ్రామ్స్ వచ్చేటప్పుడు thirteen hundred.
okay okay.
Any five size ten percent discount. Next వచ్చేటప్పటికండి మనకి ఇది జామ్దానిలో ప్లెయిన్ వచ్చండి, ఇక్కత్తు పళ్ళు, Ikat border.
ఆహా. Okay. Border.
Only eleven hundred, only eleven hundred అండి.
ఆహా.
ఇందులో ఒకటి రెండు మూడు four colours, Eleven hundred అండి.
okay.
క్లాత్ చాలా బాగుంటుంది. అంటే ఈ క్లాత్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది యారన్ని హీట్ చేసి తయారు చేస్తారండి.
ఆహా.
ఇది మెత్తగా పట్టులా ఉంటుంది. ఇది పట్టులో ఆ కలనేతలాగా షైనింగ్ మెత్తగా ఉంటుంది, గింజ అవసరం లేదండి.
అది కల్నేతలాగా తెలుస్తోంది. ఓకే ఓకే.
ఇది వచ్చేటప్పటికి ఢాకా అండి, ఢాకా కాటన్.
ఆహా.
ఇది లెవెన్ హండ్రెడ్.
ఓకే.
చూడండి, ఢాకా లెవెన్ హండ్రెడ్ రావండి, ఓన్లీ శారీ అండి, Only sari Dhaka, only sari Dhaka saris eleven hundred.
ఇవన్నీ బ్లౌజులు రావు కదండి? okay.
ఇది లెవెన్ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేసరికి ఢాకా అండి, ఇది ట్వెల్వ్ హండ్రెడ్.
ఆహా.
ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్ డిజైన్స్. కానీ ఇవి మనకు బాగా లాస్ట్ టైం వీడియో చేసామండి, బాగా రెస్పాన్స్ వచ్చింది.
ఆహా.
మళ్ళీ మనం పెడుతున్నాం, కొద్దిగా తెప్పించాము ఈసారి, ఎక్కువ తెప్పించలేదు.
ఓకే.
ట్వెల్వ్ హండ్రెడ్ ఓన్లీ. ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్,
బాగుంది డిజైన్.
ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ అండి, ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్.
ఇది జామ్దాని అండి. ఇది ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడే.
హ్మ్. హ్మ్.
ఇది ఇలా వచ్చి ఇలా వచ్చి పళ్ళు వచ్చి ప్లెయిన్ వచ్చి చిన్న బుట్ట వస్తుంది.
హుహు.
ఇందులో ఇది ఒక కలరు, ఇది బ్లాక్ కాంబినేషన్ అండి. బ్లాక్ వచ్చి పింక్ కలర్ బోర్డరు, ఎంత కూడా మెత్తగా ఉంటుందండి క్లాత్.
హ్మ్.
ఇది బ్లాక్కి ఆనంద బ్లూ. ఈ కాంబినేషన్స్ బాగా వెళ్తున్నాయండి.
హ్మ్.
బ్లాక్ కాంబినేషన్ అవును.
బాగున్నాయండి.
ఇదిగోండి, ఇది ట్వెల్వ్ హండ్రెడ్.
ఓకే.
ఈ ట్వెల్వ్ హండ్రెడ్లో జామ్దాని అండి. ఇది జామ్దాని వచ్చేసరికి ఇక్కత్తు,
ఆహా! ఓకే. ఇక్కత్ ప్రి ప్రింట్ వచ్చింది.
ఇక్కత్తు డిజైన్ Twelve hundred.
హ్మ్. హుహు.
ఇదిగోండి ఇలా వస్తాయి.
ఓకే.
ఇందులో వచ్చేటప్పటికి చూపిస్తానండి.
పళ్ళు చూపించండి అదొకసారి. హ్మ్.
ఇదిగోండి, ఇది పళ్ళు
ఓకే. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజే.
వితౌట్ బ్లౌజ్ అండి.
ఓకే.
అందులో కలర్స్ అండి.
హ్మ్.
ఇందులో మీకు ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్లో కలర్స్.
హుహుహు.
అంటే అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి మీకు ఇలా రంగులు చూపిస్తున్నాను నేను.
హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్, ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్. ఇదిగోండి, ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్. అందులోనే డిజైన్ మార్పు అండి.
హ్మ్.
ఇది అది ఆల్ ఓవర్ కదా, ఇది ఇలా వచ్చి బార్డర్ వచ్చి ఇలా ఇలా వస్తుంది, ఇలా వస్తుంది.
ఓకే. ఓకే. ఆహా! మధ్యలో ప్లెయిన్ వచ్చేసి బార్డర్‌లో డిజైన్స్ వచ్చినాయి. ఓకే.
ఇదిగోండి, అందులో కలర్స్, ఇవన్నీ కూడా కలర్స్.
ఆ! ఆ! ఓకే. బావుంది. ఇది అసలు ఎంత బావుందో!
అవునా, డీసెంట్గా ఉంటుందండి.
డీసెంట్‌గుంది. హ్మ్.
ఇదిగో ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్.
హుహు.
మళ్ళీ any five saris ten percent discount.
Okay. Okay.
ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
హ్మ్.
ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి నెక్స్ట్ వచ్చేటప్పటికి ఢాకా కాటన్ అండి.
హ్మ్. హుహు.
ఇది పద్నాలుగు వందలు.
హుహు.
ఇదిగోండి పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది.
ఓపెన్ చేయరాదు. ఇట్లా, ఇట్లా, ఇట్లా తీస్తే మనకు శారీ అంతా తెలుస్తదనండి.
ఇది పళ్ళు, ఇదిగోండి శారీ.
ఆ! ఓకే. అలాగ తిప్పండి. ఓకే. ఓకే. ఇలా తెలిస్తే చీర అలా వస్తది, పళ్ళు ఇలా వస్తదని అర్థమవుతది.
పళ్ళు ఎలా వస్తుంది. అదే ఇది ఢాకా, ఢాకాలో డిజైన్స్, అదొక డిజైను, ఇందులో ఇదొక డిజైన్ అండి.
ఓకే. హ్మ్. బావుందండి. కలర్ కాంబినేషను, డిజైను అబ్బా!
ఇదిగోండి ఇదొక డిజైన్.
ఎంత బావుందో అసల.
ఇవన్నీ కూడా ఢాకా డిజైన్స్.
హుహు.
ఇవన్నీ కూడా పద్నాలుగు వందలు అండి. ఇది
ఓకే.
అన్నీ ఫోర్టీన్ హండ్రెడ్.
ఫోర్టీన్ హండ్రెడ్ ఇవన్నీ కూడా.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి జామ్దాని అండి. ఇది ఇది కూడా ఫోర్టీన్ హండ్రెడ్ జాంధానీ కాటన్.
ఓకే.
ఇవన్నీ పళ్ళు, శారీ.
పళ్ళు గళ్ళల్లో వచ్చి చీర ఎంత బాగుందండి అసలు.
ఇదిగోండి
పళ్ళు గళ్ళ, ఇవి కూడా బ్లౌజులు లేవు కదా?
బ్లౌజ్ లేదండి, only sari fourteen hundred.
Okay okay okay. ఇది ప్లేన్ వేసుకుంటేనే బాగుంటుందిలేండి.
ఇదిగోండి ఇది కూడా ప్లెయిన్ వస్తుంది,
ఆహా, దానికి బుటీ వచ్చింది, దీనికి బుటీ రాలా, ప్లేన్ వచ్చింది.
బుట్టి రాలేదు. ఇది ఇది కూడా ఇది కూడా సేమ్ రేట్ ఫోర్టీన్ హండ్రెడ్.
ఇది కూడా అంతేనా? ఆహా,
ఇగో అందులో ఇది ఒక కలరు.
ఓకే.
ఇది
కలర్ కాంబినేషన్ కూడా భలే ఉందండి.
చాలా బాగుంటాయండి.
అది మధ్యలో అది కల్నేతలాగా అనిపిస్తుంది ఎల్లో, ఆ గ్రీన్ వచ్చేసరికి బాగుంది అసలు.
అవునండి, మిక్స్ కలర్. అవును, ఇవన్నీ కూడా ఫోర్టీన్ హండ్రెడ్.
ఓకే. ఇది గీతలు వచ్చినాయి మధ్యలో.
అవునండి, సెల్ఫ్ ఇలాగ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఫోర్టీన్ హండ్రెడ్.
చీర ఏదైనా ఓపెన్ చేస్తేనే దాని అందం తెలుస్తుందండి.
అంతే కదండి. మీరు అంటుంటారు కదా పళ్ళు చూపించను పళ్ళు చూపించను అని.
<laughs>
పళ్ళు చూపించి ఆ బాడీ బార్డర్ చూపిస్తే ఆ లుక్ వేరండి.
అది తెలుస్తుంది.
అవునండి. ఇదంతా జా ఇది వచ్చేటప్పటికి మళ్ళీ ఢాకా అండి. ఇది ఇగో ఢాకాలో డార్క్ కలర్స్ అండి.
ఆహా, ఓకే.
దీని కాస్ట్ వచ్చేటప్పటికి పద్నాలుగు యాభై, ఫోర్టీన్ ఫిఫ్టీ. ఇందాక చూపించండి పద్నాలుగు వందలు, ఈ పద్నాలుగు యాభై.
ఓకే.
ఇదిగోండి కలర్స్ ఫోర్టీన్ ఫిఫ్టీ. ఇవన్నీ కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ. చూడండి కలర్స్ ఎన్ని ఉన్నాయో, ఫోర్టీన్ ఫిఫ్టీ. ఇవన్నీ కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ అండి. ఇది నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి జామ్దాని అండి.
ఆహా,
ఇది కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ.
ఓకే.
చూడండి చాలా బాగుంటుంది అది. ఎందుకంటే జరీ ఉండదు, ఏం ఉండదు, కంప్లీట్ ప్లెయిను. ఇలా వచ్చి పళ్ళు, బ్లౌజు, శారీ అంతా ఇలాగా వచ్చి ఇలా టెంపుల్ వస్తుంది, ఇక్కత డిజైన్.
ఇది పళ్ళు అండి?
పళ్ళు, బ్లౌజు, అదిగోండి బ్లౌజు,
ఓకే ఓకే. బ్లౌజ్ కూడా వస్తుందా దీనికి? ఓకే. ఆహా, కొన్నిటికి రాలేదు కదా.
శారీ అంతా. అవునండి, ఇది దీనికి వస్తాయండి ఫోర్టీన్ ఫిఫ్టీ.
ఓకే ఓకే ఓకే.
ఇదిగోండి అందులో కలర్స్, ఇదిగోండి కలర్స్ ఫోర్టీన్ ఫిఫ్టీలో.
ఓకే.
ఇవన్నీ కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ, అన్నీ ఫోర్టీన్ ఫిఫ్టీ. చూడండి కలర్స్.
ఇన్ని కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ అండి. ఇవి చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిందాం. నాకు ఒక కలర్ ఓపెన్ చేసాం కదా, చూడండి ఇట్లా ఇలా కలర్ కాంబినేషన్స్ ఇలా వస్తాయండి.
ఆహాహా.
లైట్ గ్రే, ఇక్కత్ డిజైను, పళ్ళు, బ్లౌజ్.
ఓకే,
ఇదిగోండి, ఇవన్నీ కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ.
ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్.
ఏమండి నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ జామ్దానిలో ikat designs, only grey combination అండి, కామను. ఇదిగోండి చేంజ్ అంతే అండి, అంతే అండి.
బార్డర్స్ అవి కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయేమో.
ఇట్లా పళ్ళు, బ్లౌజ్ రాదండి, only sari, only sari fourteen fifty.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుందండి. okay, బాగుంది.
ఇదిగోండి ఇందులో కలర్స్, అందులో మీకు డిజైన్స్ కలర్స్ మారుతూ ఉంటాయి, చూపిస్తానండి. అదిగోండి, అది బార్డర్ మ్యాచింగ్ మార్పు డిజైన్, ఇది గ్రీన్, ఇది గ్రీన్, ఇదిగోండి ఇది ఎల్లో, ఇది గ్రీన్.
అది ఎల్లో వచ్చింది మనకి, గ్రీన్ వచ్చింది ఇది. ఓకే,
ఓకే అండి, అదొక డిజైను, అందులో ఇదొక డిజైను,
అదంతా బ్లాక్ వచ్చింది, ఇది మనకి టూ కలర్స్ వచ్చింది.
ఇది ఇది టూ కలర్స్ వచ్చినాయండి.
ఓకే,
అందులో అదొక కలరు, ఇదిగోండి ఇదొక కలరు మెరూన్. కామన్ వచ్చి గ్రే అండి, డిజైన్స్ మారుతాయి, మ్యాచింగ్ మారుతూ ఉంటుంది, మారుతూ ఉంటుంది.
అదేలేండి, బేస్ కలర్ మారదు మనకి.
ఇదిగోండి ఇదొక డిజైను, చూడండి ఇదొక డిజైను. ఇందులో వచ్చేటప్పటికి కలరు, ఇదొక డిజైను, సేమ్ మ్యాచింగ్. ఇందులో వచ్చేటప్పటికి ఇదొక డిజైను. అన్నీ కూడా డిజైన్స్ అండి, అన్నీ కూడా గ్రేలో.
ఓకే,
ఇవన్నీ కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ, అన్నీ కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ. ఇది డిజైన్స్ ఇందులో. అందులో దీంట్లో ఇది కూడా fourteen fifty, only single black అండి అది,
ఇదండి.
అది వేరండి, అది rate fourteen fifty single. Next range వచ్చేటప్పటికి ఒక్క నిమిషం చూడండి, బార్డర్ వచ్చి
ఇదంతా వీవింగే కదండి?
వీవింగ్ అండి, కంప్లీట్ వీవింగ్ అండి, కంప్లీట్ వీవింగ్.
ఓకే ఓకే.
ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది శారీ, ఇది border. Fifteen hundred, only fifteen hundred. ఇందులో మనకి కలర్స్, డిజైన్స్. ఇదిగోండి, ఇది ఒక కలరు.
ఇవి బ్లౌజులు వస్తాయండి?
రావండి ఫిఫ్టీన్ హండ్రెడ్ బ్లౌజెస్ రావు.
ఓకే ఓకే ఓకే.
బ్లౌజెస్ వస్తే మనం చెబుతాము, దీనికైతే బ్లౌజ్ చెప్తాము, బ్లౌజెస్ అయితే రావు.
మనం ప్రతిదీ చెప్తే బెటర్గా ఉంటుంది కదా.
Only fifteen hundred.
Okay.
ఇదిగోండి, అన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్. నెక్స్ట్ ఇది చూడండి, ఇది జామ్దాని, కంప్లీట్ ట్రెడిషనల్గా ఉంటుందండి శారీ. చూడండి, చాలా పదిహేను వందలు అండి ఇది కూడా.
ఓకే.
ఇది విత్ బ్లౌజ్,
ఆహా, విత్ బ్లౌజా?
విత్ బ్లౌజ్ వస్తుంది, Plain blouse,
ఓకే. ప్లెయిన్ వస్తుందా blouse? okay okay. అది బ్లౌజా? ఆహా, ఓకే.
ప్లెయిన్ బ్లౌజు. ఇది పళ్ళు, శారీ. ఇందులో వచ్చేటప్పటికి కలర్స్ అండి ఇవి ఇవన్నీ కూడా కలర్స్, ఇదంతా కూడా కలర్స్. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్. అన్నీ కూడా కలర్స్, అన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్, అన్నీ కలర్స్. అందులో ఇది ఒక డిజైన్ అండి. ఇది
ఇవి కూడా విత్ బ్లౌజు.
ఇది విత్ బ్లౌజ్ వస్తుంది.
ఆహా,
ఇదిగోండి చెక్స్, ఇది బార్డర్ చెక్కు, పళ్ళు చెక్కు.
చెక్స్ వచ్చినాయి, దానికి లైన్స్ వచ్చినాయి, దీనికి చెక్స్ వచ్చినాయి. ఓకే.
ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ చెక్కు. ఇదిగోండి బ్లౌజ్,
ఓకే.
పళ్ళు, ఇదిగోండి శారీ. అందులో కలర్స్. ఇదంతా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్. ఏమండి, ఇది వచ్చేటప్పటికి ఢాకా అండి ఇది.
డిజైన్ కొత్త డిజైన్ లాగా ఉందండి, బాగుంది.
కొత్త డిజైన్, అవునండి,
ఎంత లైట్ కలర్ అసలు ఎంత బాగుందో.
అవునండి.
సీ బ్లూ అనాలో ఏమనాలో మరి దీన్ని.
మంచి apple green, light apple green ఏమో మరి.
చాలా బాగుంది. ఇది విత్ బ్లౌజ్ అండి?
దాంట్లో లేదండి, only sari Sixteen hundred అండి ఇది.
okay.
ఇదిగోండి,
భలే ఉందండి అసలు చీర,
చాలా బాగుంటాయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్స్,
లైట్ కలర్స్ వచ్చినాయి, చాలా బాగుంది.
అన్నీ లైట్ షేడ్స్ అండి. ఇదిగోండి సిక్స్టీన్ హండ్రెడ్. అంటే ఇవన్నీ ఓపెన్ చేయాల్సింది తప్పదు, అంచేత తెలియాలి కదా డిజైన్స్.
తప్పదు అండ్ తెలియాలి కదండి డిజైను.
ఇదిగో సిక్స్టీన్ హండ్రెడ్ చూడండి, అన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్ కంపల్సరీ.
ఓకే.
ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. దాకా సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటాయి.
సిక్స్టీన్ హండ్రెడ్.
దేనికి అదే బాగుంది కలర్, అసలు డిజైన్ కానీ కలర్ కానీ అదే ఏ దేనికి అదే బాగుంది.
అన్నీ కూడా అన్నీ బాగుంటాయండి. అన్నీ కూడా మంచి
ఇది బాగుంది ఇది బాగాలేదు అన్నట్టు లేకుండా ఇప్పుడు ఎవరన్నా చూసారనుకోండి వీడియో కూడా ఏది తీసుకోవాలో అర్థం కాదు, అలాగున్నాయి కలర్స్.
మంచి అన్ని cool colours, ice cream colours అండి. అవును, అది అంతా ఢాకా. ఇది వచ్చేటప్పటికి మళ్ళీ జామ్దాని అండి, అంతా జామ్దాని చూడండి.
ఆహా.
ఇది ఇలా వచ్చేటప్పటికి ఇదిగోండి, ఇది పళ్ళు, శారీ బార్డర్ చూడండి ఎంత అందంగా వచ్చిందో.
ఓకే, చాలా బాగుందండి.
ఇక్కత్ బార్డరు, వీవింగ్ బార్డరు.
ఇవి వీవింగ్ అండి? ఆహా, ఓకే ఓకే, చాలా బాగుంది.
ఇదిగోండి వీవింగ్, Weaving border, ikat border.
okay, దీనికి బ్లౌజ్ వస్తుందండి?
లేదండి, only sari,
లేదు, only sari. Okay okay.
only sari. ఇది పళ్ళు, శారీ అంతా డిజైన్ ఇలా వస్తుంది. శారీ బార్డరు ఎయిటీన్ హండ్రెడ్ అండి.
ఓకే.
అందులో కలర్స్ అన్నీ కూడా కలర్స్, అన్నీ కూడా కలర్స్ ఎయిటీన్ హండ్రెడ్లో అన్నీ కూడా కలర్స్ ఎయిటీన్ హండ్రెడ్. ఇది కూడా ఎయిటీన్ హండ్రెడ్, ఎయిటీన్ హండ్రెడ్. ఇది వచ్చేటప్పటికి జామ్దాని వీవింగ్ అండి ఇది. ఇది కూడా ఎయిటీన్ హండ్రెడ్.
ఓకే,
ఇందులో కలర్స్ ఎయిటీన్ హండ్రెడ్లో.
ఒకసారి పళ్ళు చూపించండి.
పళ్ళు చూపించమంటారా? ఇదిగోండి,
ఇలా ఓపెన్ చేస్తే మీరు పళ్ళును చీర రెండు కనిపిస్తాయి కదా, అలా అలా ఓపెన్ చేయండి చాలు.
అవును చూపిస్తాను. అవును, ఇదిగోండి ఎయిటీన్ హండ్రెడ్.
ఓకే ఓకే,
ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్. అందులో మీకు కలర్స్ ఎయిటీన్ హండ్రెడ్. ఇదిగోండి, ఇదొకటి.
మంచి కలర్.
ఇది కూడా మీకు ఎయిటీన్ హండ్రెడ్లో కలర్స్ అన్నీ బాగుంటాయి. ఇచ్చామండి. ఇది కూడా ఎయిటీన్ హండ్రెడ్ అండి. Eighteen hundred, eighteen hundred, eighteen hundred. ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికేమో ఖాదీ కాటన్ అండి. ఖాదీ కాటన్ ఇవి కూడా చాలా బాగా వెళ్తున్నాయి మేడం మనకి. ఇదిగోండి,
అసలు ఎంత బాగుందో.
ఇలా వచ్చేటప్పటికి ఖాదీ కాటన్ చూడండి.
ఓకే, ఇది
ఇక్కత్తు పళ్ళు, ఇక్కత్తు బార్డరు, వీవింగ్ పళ్ళు, వీవింగ్ బుట్టి, శారీ అంతా సింపుల్గా ఉంటుంది.
ఓకే. బ్లౌజ్ రాదు కదా?
బ్లౌజ్ రాదు, అంటే బ్లౌజ్ రన్నింగ్ అండి.
ఓకే. ఆహా, అంటే తీసుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు.
రన్నింగ్ బ్లౌజ్ తీసుకొచ్చి లేకపోతే లేదు, రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే, రన్నింగ్ ఇచ్చారు. ఓకే.
అదే టూ థౌజండ్ అండి ఓన్లీ ఇది.
ఆహా.
టూ థౌజండ్లో మీకు కలర్స్ ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇవే కలర్స్. ఒకటి, రెండు, మూడు నాలుగు టూ థౌజండ్.
ఓకే.
ఇది ఖాదీ కాటన్ అండి. ఇది వచ్చేటప్పటికి ఖాదీలో ఇది ఒక కలరు. ఇదన్నీ టూ థౌజండ్ రేంజ్ అండి. ఇది వచ్చేటప్పటికి ఇది టూ థౌజండ్ ఖాదీ కాటన్. ఇవన్నీ కూడా ఖాదీ కాటన్, ఇవన్నీ ఖాదీ కాటన్. ఇది సింగిల్ స్పెషల్ ఎఫెక్ట్ అండి. ఇది ఇది ఓన్లీ బ్లాకే వస్తాయి.
ఓకే.
సింగిల్ పీసే చూపిస్తాము. రెండు వేల రెండు వందలు అండి జామ్దాని. అది సరే
ఓకే
అదండి కంప్లీట్.
ఓకే. చూసా చూసారు కదండి, ఖాదీ కాటను, ఢాకా కాటను, ప్రింటెడ్ సిల్క్, జాంధానీ కాటన్, చాలా మంచి శారీస్ అయితే చూసామండి ఈరోజు వీడియోలో. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చిందండి శారీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు నచ్చింది అని చెప్తా అంటే క్లాత్ అండి. అసలు క్లాత్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇవాళ చూసిన వీడియోలో ప్రతిదీ కూడా బాగుంది. మన కస్టమర్స్కి అంటే మన సబ్స్క్రైబర్స్కి ఎలాంటి శారీస్ కావాలనేది జనరల్గా నాకు తెలుస్తుంటుంది. ఎందుకంటే వీడియోస్ నా వీడియోస్ ఎట్లా వస్తున్నాయి, ఏంటి, ఏ వీడియోకి ఎక్కువ రెస్పాన్స్ వస్తుంది, ఏ వీడియోకి తక్కువ రెస్పాన్స్ వస్తుంది అనేది నాకు అర్థమవుతూ ఉంటుందండి. అందుకని మన సబ్స్క్రైబర్స్కి ఎలాంటి శారీస్ కావాలో అలాంటి శారీస్ అన్నీ నేను సార్కి చెప్తూ ఉంటాను. సార్ మన వీడియోస్లో ఇలాంటి శారీస్ ఇష్టపడుతున్నారు సబ్స్క్రైబర్స్ అని చెప్పి సార్ కూడా చాలా వరకు ప్రయత్నిస్తూ ఉంటారండి అలాంటి చీరలు తేవడానికి. ఇవన్నీ కూడా మన సబ్స్క్రైబర్స్కి ఎలాంటి శారీస్ కావాలని తెలుసుకుని తీసుకొచ్చిన చీరలేనండి, చాలా బాగున్నాయి. ఒకవేళ షాప్ని విజిట్ చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా విజిట్ చేయండి. వచ్చే ముందు ఒకసారి కాల్ చేసి రండి. అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే వీడియో చూసిన వెంటనే అయితే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది షాప్ని విజిట్ అవుతారు కాబట్టి అయిపోతాయండి శారీస్. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే వీడియో రిలీజ్ అయిన వెంటనే అయితే పర్చేస్ చేసుకోండి. ఒకవేళ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.